స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం జిల్లా కేంద్రంలోని IMA హాల్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రక్తదానాన్ని చేశారు. రక్తదానం చేసిన వారిని పలువురు వైద్యులు అభినందించారు.
చెల్లె పంపిస్తారట మా ఇంటికి.
నువ్వు రావా?
రాదట, చెల్లెని తీసుకోమంటుంది.
అంటే చెల్లె కాంపిటీషన్.
కొట్టుకుంటారట.
అవునా? చెల్లె కాంపిటీషన్ కదా, అందుకే చెల్లె
తీసుకుపోతున్నా. ఓకే.
అమ్మా.
IMA Jagtial శాఖ ద్వారా ఈ మెగా రక్తదాన శిబిరం, ఇది 12వ శిబిరము. కంటిన్యూస్గా సక్సెస్ఫుల్గా మేము ప్రతి నెల ఒక రోజు ఆఖరి శుక్రవారం రోజు ఈ నెల మెగా రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము. ఇది కంటిన్యూస్గా 12వది. ఇప్పటివరకు మేము 12 రక్తదాన శిబిరాలలో 323 బ్యాగుల రక్తాన్ని డొనేట్ చేశారు. సో ఇది నిజంగా ఒక చెప్పుకోదగ్గ విషయము. ఎందుకంటే అన్ని దానాలకెల్లా రక్తదానం మహాదానము. ఒక్క బ్యాగ్ రక్తంతో ఎంతోమంది జీవితాలు నిలుస్తాయి. సో ఇవాళ రేపు ఈ ఫాస్ట్ పేస్ లైఫ్లో యాక్సిడెంట్స్ అవి చాలా అవుతున్నాయి. ఇలాంటి సందర్భాలలో రక్తం చాలా అవసరము. రక్తం అనేది మనము ఆర్టిఫిషియల్గా తయారు చేయలేము. సో ఇది ఎవరైనా రక్తదానం చేస్తేనే ఈ రక్తం అనేది దొరుకుతుంది. సో ఇలాంటి రక్తదానాన్ని చేసి ఎంతోమంది ప్రాణాలను కాపాడడానికి ముందుకొచ్చిన ఈ యువకులకు మా IMA Jagtial తరఫున మేము అభినందనలు తెలుపుతున్నాము. ఇలాగే ప్రతి నెల ఇంకా ముందు ముందు కూడా మేము ఈ శిబిరాలను కండక్ట్ చేయడానికి నిర్ణయించాము. సో చాలామంది విరివిగా పాల్గొని ఈ రక్తదానాన్ని చేయాలని మా IMA Jagtial శాఖ ద్వారా కోరడమైనది. సో దీని ద్వారా మీరు ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారు. Thank you very much and I thank all the blood bank staff and Red Cross Society staff and all the DM&HO and assistant DM&HO and my secretary and my treasurer. Thank you very much.